సెయింట్ థామస్ లూథరన్ దేవాలయము నుండి. నా మాట వినాలి పిల్లలు, ఎవరు మాట్లాడకూడదు. దేవుడు ఇద్దరిని ఏర్పరచుకున్నాడు. ఒక 3 సంవత్సరాల క్రితం అనుకుంటా, 3-4 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ సభలకు వచ్చినప్పుడు దేవుని కొరకు జీవించడానికి రక్షణ తీర్మానం చేసుకొని, సేవ కొరకు తీర్మానం చేసుకుని వచ్చిన బిడ్డలే davidraju, పౌలరాజు. ముందుకు రండి. ఈ రోజున తీర్మానానికి వచ్చారు. ఆ తర్వాత మా దగ్గర నర్సాపురంలో బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నారు. ఆ తర్వాత అంతియోకయ సంఘములో ఉన్నట్టుగానే విన్నారా, బోధకులుగా ఉండిరి. మీకు తెలుసు, మీ స్థానిక సంఘంలో వారు పరిచర్య చేయడం. అయితే సంఘము చేయవలసిన ఒక బాధ్యత ఉంది. అదేమనగా వాక్యానుసారముగా దేవుడు ఏర్పరచుకున్నప్పుడు సంఘములోని వారు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన దానికి లోబడి పెద్దలు, సేవకులు వారిని ప్రత్యేకపరిచి వారి మీద చేతులుంచి ప్రార్థన చేసి వారిని సేవకు అప్పగించాలి. ఇది దేవుని వాక్యములో మనం తెలుసుకుంటున్నటువంటి సత్యం. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం. మళ్ళొకసారి ఈ మాట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంతియోకయలో ఉన్న సంఘములో బర్నబా, సౌలు వీరందరూ ఉన్నారు. 2వ వచనం, వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను కదా. గమనించండి. అప్పుడు సంఘము, అంతియోకయ సంఘము బర్నబాని పౌలుని దేవుని పని కొరకు ప్రత్యేకపరిచి వారి మీద చేతులుంచి ప్రార్థన చేశారు. కనుక ఈరోజు ఈ సమయమందు మనం కూడా అదే పని చేయబోతున్నాం. దేవుడు వారిని సేవకు పిలిచాడు. ఈ రోజున వారు దేవుని సేవ కొరకు ప్రత్యేకపరచబడుతున్నారు. ఈ రోజున ఆది సంఘములో అంతియోకయ, యెరూషలేము, అంతియోకయ సంఘాల్లో ఏ విధంగా వాక్యానుసారంగా సేవకు ప్రత్యేకపరచబడ్డారో అదే రీతిగా ఈ రోజున వీరి మీద చేతులుంచి ప్రార్థించి వారిని సేవకు ప్రత్యేకపరుస్తున్నాం. కనుక మరి కింద ఉన్న దైవజనులు ఇంకెవరున్నారో వారందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా దైవ సేవకుల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న దైవ సేవకులు మత్తయ్యరాజు గారు, ప్రకాష్, షాలేము, ఇంకా దినేష్.
సేవకులు వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. స్థానిక సంఘ పెద్దలు, సెయింట్ థామస్ లూథరన్ దేవాలయపు సంఘ పెద్దలందరూ పైకి రావాలండి. వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. స్థానిక సంఘ పెద్దలు దైవజనులు జోసఫ్, వేల్పూర్ నుంచి వచ్చిన దైవ సేవకులు జోసఫ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. త్వరగా ఇంకా ఎవరైనా దైవ సేవకులు ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వేదిక మీదకి ఇంకా దైవ సేవకులు, స్థానిక సంఘ పెద్దలు సంసోన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఇంకా పెద్దలు, సంఘ పెద్దలు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రండి సార్ నాగేశ్వరరావు గారు. ఇంకా
కౌన్సిల్ పెద్దలు గారు, అలాగే కంకిపాటి యోహాను గారు, క్షమించాలి, కంకిపాటి దేవదానం గారు, బొర్రా సామీలు గారు ఉన్నట్లయితే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
సంఘ పెద్దలు గమనించండి.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా. పైరును చూచెదమా, పంటను కోయుదమా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో వీరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దయచేసి davidraju, Palaraju మోకరించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా davidraju, తర్వాత ఒకరి తర్వాత ఒకరు చేద్దాం. davidraju మోకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రార్థన చేద్దాం. దేవుడు ఏర్పరచుకున్నాడు దైవ సేవకులందరూ కూడా ఈ సమయంలో దేవుడు తన పని కొరకు పిలుచుకున్న వారిని దేవుని వాక్యానుసారం చేతులుంచి ప్రార్థించి, గమనించవలసిన విషయం, చేతులుంచి ప్రార్థించి వారిని సేవకు ప్రత్యేకపరుస్తూ ఉన్నాం. అందరం దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఒక చిన్న స్తుతి పాట పల్లవి పాడదామా? సంతోషంగా దేవుని స్తుతించి ఘనపరిచి దేవుని పని కొరకు, కోతకు సమయం, పనివారి తరుణం, పని చేయడానికి నేనున్నాను ప్రభు అని దేవుని సేవలో ఒక బిడ్డ వస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడు. కనుక ఈ సమయంలో ఒక చిన్న స్తుతి పల్లవి పాడదాం.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. అందరం కూడా చక్కగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. మరి అందరికి వచ్చిన పాటే కనుక
చప్పట్లు కొడదాం అందరం అండి.
అందరం కూడా చక్కగా చప్పట్లు కొడుతూ ఆయన మహిమ పరుద్దాం.
ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు చాచండి. దైవజనులు అందరూ, దైవజనులు, సంఘ పెద్దలందరూ కూడా చేతులు ఉంచండి ఆయన మీద. సాధ్యమైనంత వరకు దగ్గరగా చేతులు ఉంచడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు.
సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు, దేవాది దేవా నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నీవు పిలిచావు, నీ దాసుడు పలికాడు నాయన. ఇదిగో పాలకోడేరు మండలం లూథరన్ దేవాలయము నుండి ప్రభా ఇదిగో నీ బిడ్డ davidraju పలికాడు నీ కాడి మోయటానికి ప్రభా, ఇదిగో నీ పరిచర్య చేయడానికి, ఇదిగో నాయనా, ఇదిగో నీ కాడిని భుజాన మోసుకొని నీ సువార్త ప్రకటించడానికి, నీ వాక్యము ప్రకటించడానికి ఇదిగో నీ బిడ్డ ప్రభా నీ సన్నిధిలో తీర్మానించుకొని మోకరించి ఉండగా నీ వాక్య ప్రకారం పెద్దలైన వారు సేవకులైన వారు ప్రభా ఇదిగో చేతులుంచగా నాయన, ఇదిగో మా చేతులు కాదు నాయన, నీ హస్తముంచండి, మీరు అభిషేకించండి. ఇదిగో నాయన మీ కృప చూపండి నాయన. ఇదిగో నీ ఆత్మ చేత నాయన నీ బిడ్డను నింపండి నాయన. ఇది మొదలుకొని బహు బలంగా ప్రభా ఇదిగో నీ బిడ్డ పరిచర్య చేయడానికి మీ కృప దయచేయండి నాయన. వాక్యము చెప్పుటకు నోరు తెరిచిన ప్రతిసారి నోటికి బూరగా ఉండి బహుబలంగా వాడుకున్నాడు నాయన. నీ సేవకుడు అడుగుపెట్టి ప్రతి స్థలమందు స్వాస్థ్యముగా మీరు అనుగ్రహించండి నాయన. నూతన ఆత్మలు అనుగ్రహించండి నాయన. నీ సేవలో బలంగా వాడుకొనండి నాయన. బలమైన పనిముట్టిగా వాడుకొనండి. నీ ఆత్మ చేత దీవించండి నాయన. నీ ఆత్మ చేత నింపండి నాయన. నీ ఆత్మ చేత ప్రేరేపించండి నాయన. నీ దాసుని ప్రభా ఇదిగో నీ కృపాస్తాలకు అప్పగిస్తున్నావు నాయన. మీరు చేయి పట్టుకొని నడిపించండి నాయన. ఇదిగో నా తండ్రి, ఇదిగో ఈ నీ సేవకుల మందం ప్రభా ఇదిగో నీ సన్నిధిలో ప్రభా ఇదిగో నా తండ్రి ప్రార్థన చేస్తూ ఉండగా కృప చూపమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒక్కసారి చేయి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమైన యేసు క్రీస్తు నామమున ఈ బిడ్డను అభిషేకిస్తున్నాము, ఆమేన్. యేసు రక్తమే జయము, పరిశుద్ధాత్మ అభిషేకము ఈ బిడ్డ పైన దిగివచ్చునుగాక. యేసు రక్తమే జయము. ఇక మీదట ఈ బిడ్డ దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన వాడు, దేవుని పని కొరకు కాడిని మోయువాడు. దేవుడి బిడ్డను నిండారుగా దీవించునుగాక, ఆమేన్. అందరం ఒకసారి చప్పట్లు కొడదామండి. మందిలో అతి తక్కువ కాలంలో మంచి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు దావీదు. అలాగే పౌలరాజు కూడా ఈ బిడ్డ కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అలాగే చేతులు చాచండి, ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు ఉన్నారు. దేవుని బిడ్డలంగా దేవుని దాసులంగా ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఇదిగో నాయన, నీ ప్రియ బిడ్డ పాలరాజు నీ సన్నిధిలో ఉన్నాడు. నీ కాడి మోయటానికి నాయన, నీ సువార్త ప్రకటించడానికి నాయన భారము కలిగి నీ సేవ చేయడానికి తీర్మానించుకుని నీ సన్నిధికి వచ్చి ఉండగా ఈ బిడ్డ పైన నాయన నీ కృపాహస్తముంచండి తండ్రి. మా హస్తము కాదు నాయన, నీ కృపాహస్తముంచండి నాయన. నిండారుగా దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన. నీ ఆత్మ జ్ఞానముతో నింపండి, నీ శక్తితో నింపండి, బలముతో నింపండి. నీ పక్షముగా నోరు తెరిచి ప్రతిసారి దివ్యమైన నీ మాటలు ఉంచి బహుబలంగా వాడుకొనండి నాయన. ఈ బిడ్డ సేవలో అనేక ఆత్మలు పట్టబడడానికి సహాయం చేయండి. అనేకులు నిండారుగా దీవించబడడానికి సహాయం చేయండి నాయన. ఈ బిడ్డను నాయన మీరు నిండారుగా దీవించండి నాయన. ఇది మొదలుకొని నీ సేవలో నా తండ్రి అనేక ప్రాంతాలలో విరివిగా వాడబడడానికి సహాయం చేయండి నాయన. నీ ఆత్మ చేత నాయన నింపమని వేడుకుంటూ ఉన్నాం. దేవా కృప చూపండి నాయన, దేవా సహాయం చేయండి నాయన. ఇదిగో నా తండ్రి, నీ నామంలో ప్రభా ఈ బిడ్డను ప్రతిష్ఠిస్తూ ఉండగా మీరు కృప చూపమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమైన యేసుక్రీస్తు నామమున ఈ బిడ్డను అభిషేకిస్తూ ఉన్నాం. అందరం చప్పట్లు కొడదామండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు రక్తమే జయం. ఒకసారి నిలబడి దయచేసి గమనించండి. ఈ బిడ్డలు ఇరువురు కూడా ఇది మొదలుకొని ఇప్పటికే వాక్యం చెప్తున్నారు, చాలామందికి తెలుసు. మరి ఎక్కడ పెన్నాడ లూథరన్ సంఘంలోను అలాగే స్థానిక సంఘ పెద్దల సహకారం మరి చాలా గొప్పదండి. ఈ పెద్దలు అంటే నాకు చాలా ఇష్టం. నేను చాలా స్వతంత్రంగా మాట్లాడతాను, ఎవరితోనూ అంత స్వతంత్రంగా ఉండను. ఎందుకంటే వాళ్ళు సంఘాన్ని నడిపించే విధానం కానీ, ఒకే మాట మీద కట్టుబడి ఉండడం కానీ, వీరందరూ కూడా మొట్టమొదటి పరిచయం అయిన ఆయన ఈయనేనండి నాకు. ఈయన పట్టుకున్నారు నన్ను. పెద్దలు గారే పట్టుకున్నారు నన్ను. అలాగే సంసన్ గారు, నాగేశ్వరరావు గారు, సిఆర్ గారు, వీరందరూ కూడా స్థానిక సంఘ పెద్దలందరూ కూడా ప్రోత్సాహం. నిజంగా వీరికి కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలండి. ఎందుకంటే తర్వాత తరంలో వచ్చేటువంటి యవ్వన బిడ్డలను ప్రోత్సహించే ఒక గొప్ప మనసు కలిగిన వారు ప్రోత్సహించి దేవుని సేవకు బిడ్డలను అప్పగించారు. ఇది గొప్ప సంగతి. నిజంగా ఈరోజు దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు, పరలోకమందు దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు.
నిజంగా చెప్పాలి అని అంటే దేవుని ఎరగని అన్ని జనాంగం ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. అంతేకాదు, ఎంతోమంది వ్యసనాల్లో, బాధల్లో, కష్టాల్లో, నష్టాల్లో ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ విడుదల కలిగించడానికి పని వారు అవసరం. పనికి వచ్చామనే కాదు, వారు ఎలా చేయాలి ఏంటి, బైబిల్ ట్రైనింగ్కి వచ్చారు. వారు చక్కగా సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు, దేవుని కొరకు నిలబడ్డారు. అందరం కూడా దేవుని స్తుతిద్దాం, దేవుని మహింపరుద్దాం. ఈ కార్యక్రమానికి ముగింపుగా మత్తయ్యరాజు గారు ప్రార్థన చేస్తారు. దైవజనులు మత్తయ్యరాజు గారు చిన్న ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి రాత్రి సమయంలో ఇద్దరు బిడ్డలను మీ నామం పేరట మరి నీ దాసుల ద్వారా ప్రత్యేకించిన దాన్ని బట్టి మీ స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడ వారి మీద నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారు అడుగుపెట్టే స్థలాలు అనేకుల కొరకు సాక్షులుగా నీకు మహిమకరంగా బహుబలమైనటువంటి నీ ప్రత్యక్షతలతో నీ బిడ్డలు మీరు బలపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. చేరువచ్చిన ప్రియ బిడ్డలందరిని బట్టి కూడా మీ స్తోత్రాలు. ఈ రాత్రి కూటాన్ని బహు ఆశీర్వాదకరంగా చేయండి. ముఖ్యంగా నీ నామం పేరట అభిషేకించబడిన నీ దాసులు ఇరువురు కొరకు, వారి చిన్ని కుటుంబాల కొరకు ప్రార్థిస్తాను. పెద్దలు ఒక్కొక్కరిని బట్టి కూడా మీ స్తోత్రాలు. సమస్తాన్ని మీ చిత్తంలోంచి నీ నామ మహిమార్థమే జరిగించుకుని మహిమ పొందమని పాలరాజు గారిని, davidraju గారిని బహుబలమైనటువంటి మీ ఆత్మతో బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.